Praise the Lord. మన ప్రియుడు రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఉదయకాల సమయంలో daily bread కార్యక్రమాన్ని చూస్తున్న ప్రేమైన ఆత్మీయులారా, yesayya krupa Paricharyalu తరఫున నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారు కదండి? ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటున్నారా? మరి దేవుడు మరి ఉచితమైన ఆయన కృపచేత ఈ యొక్క నూతన దినాన్ని మనకి ఇచ్చాడు కదండి. నూతన మాసము, నూతన దినమును మనకిచ్చినందుకు మరి దేవునికి స్తుతులు చెల్లించారండి. మరి అలాగే ఈ పరిచర్య కూడా ప్రార్థన చేయండి, మంచిది. మరి ఈ దినానికి దేవుడు మనకు అనుగ్రహించినటువంటి వాక్యాన్ని చదువుకుందామండి. సిద్ధంగా ఉన్నారు కదా? కీర్తనల గ్రంథము ముప్పై మూడవ కీర్తన ఐదవ చరణం చివరి వరుస నేను చదువుతున్నానండి. ముప్పై మూడవ కీర్తన ఐదవ చరణం. లోకము యెహోవా కృపతో నిండి ఉన్నది. ఆమేన్, హల్లెలూయా. లోకము దేంతో నిండి ఉన్నదండి? దేవుని కృపతో, మహాదేవుడైన యేసయ్య కృపతో, యెహోవాతో నిండి ఉన్నది. అందుకేనండి మనము ఈ నూతన దినము కానీ, నూతన మాసములు, నూతన సంవత్సరాలు ఇలాగా చూడగలుగుతూ ఉన్నాం. ఆయన కృపను బట్టి మాత్రమే, ఆయన ఉచితమైన కృప చూపిస్తారు కాబట్టే మనం ఈ రీతిగా సజీవ లెక్కలో ఉన్నాం. మనం ఎన్నో న్యూస్ చూస్తూ ఉంటాం కదండి, రకరకాల మరి వార్తలు వినబడుతూ ఉన్నాయి కదా. చాలామంది మరి మనం చెప్పుకోవడం చాలా బాధాకరంగా ఉంది. కానీ మరి మనం ఈ రీతిగా ఉన్నామంటే ఆయన కృప కృపను బట్టి మాత్రమే కదండి. అలాగే భక్తుడు అంటారు చూడండి, పౌలు భక్తుడు మరి ఎఫెసీ పత్రికలో చక్కటి మాటలు మనకు వివరిస్తారు చూడండి. ఎఫెసీ రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిది, మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు, ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే, అది క్రియ వలన కలిగినది కాదు, కనుక ఎవరును అతిశయపడ వీలు లేదు. మనము రక్షింపబడినది దేని చేతండి? మనం విశ్వసించాం, యేసే మాటలు విన్నాం, విశ్వసించాం, ఆయనే దేవుడు రక్షకుడు, ఆయన ద్వారానే సమస్తం కలిగింది అని మనం విశ్వసించాము. అయితే ఆ విశ్వాసం బట్టి దేవుని కృపచేత మనకు రక్షణ కలిగిందండి. దేని చేత అంటే మనకు రక్షణ కలిగింది? ఏదో మనము జ్ఞానులమని, ఏదో మంచి చదువుకున్నామని, పాండిత్యం కలిగిన వారమని, వరాలు కలిగిన వారమనో, లేకుంటే మరి ఏదో మంచి పేరు కలిగినమనో, ధనమం డబ్బు ఉందనో, తలాంతు కలిగి ఉందనో కాదండి మనకు రక్షణ కలిగింది. ఆయన కృప చూపాడు కాబట్టే, ఆయన దయ చూపాడు కాబట్టే మనకు రక్షణ కలిగింది. హల్లెలూయా. అందుకనే అతిశయించకూడదు. అతిశయించేవారు దేని బట్టి అతిశయించాలి? యిర్మీయా అంటాడు కదా, భూమి మీద మరి కృప చూపుతున్నటువంటి దేవుని బట్టే మనం అతిశయించాలి. కానీ నా డబ్బు, నా బలము, నా ఘనము, నాది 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 అని అని అనకూడదండి. మనం ప్రతిసారి, ప్రతిరోజు, ప్రతి క్షణము మన నోట్లో ఏం రావాలో తెలుసా? దేవుని కృపండి. మనం ఎవరైనా ఏమైనా అన్నారనుకోండి, అయ్యా మీరు మిమ్మల్ని దేవుడు ఆశీర్వదించాడంటే అవునండి అని అనకూడదు. ఏమనాలో తెలుసా అండి? దేవుని కృపండి. అయ్యా మీ పిల్లలు మంచిగా చదువుకుంటున్నారంటే దేవుని కృపండి. మీరు ఆశీర్వదింపబడ్డారండి మంచిగా అంటే దేవుని కృపండి. ఆయన కృప అని అన్నారు అంతే. ఆయన కృపనే అండి, ఇంకేం లేదు, ఏది లేదండి. ఆయన కృపను బట్టే మనం రక్షింపబడుతున్నాం. ఆయన రక్షింపడ్డ ఆయన కృపను బట్టే మనం ఈ రీతిగా సజీవ లెక్కలో ఉండాలి. ఇంకొక మాట కూడా పౌలు అంటాడు, ఆ ఒకటో కొరింథీ కొరింథీ రాసిన మొదటి పత్రిక పదిహేను పదిహేనవ అధ్యాయము పదులు అంటారు. చక్కటి మాట చూడండి. అయినను నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలనే అయ్యున్నాను అని అంటున్నాడండి పౌలు. ఎన్ని సంఘాలు కట్టాడండి, చాలా మంది మరి సేవకులను తర్ఫీదిచ్చాడు కదా. ఆయన అన్ని జనులకు అపోస్తులుగా ఉన్నప్పటికీ అయినను నేనేమై ఉన్నానో అది దేవుని కృపను బట్టి అయి ఉన్నాడని అంటున్నాడు. కానీ నేను అతిశయపడలేదండి, ఆయన గర్వపడలేదు. నేను పెద్ద సేవకుని, నా చేతి కింద ఇంత సేవకులు ఉన్నారు, నేను ఇంత సేవ చేశాను, ఇంతమంది రక్షింపబడ్డాను, ఇంతమంది రక్షించాను నేను అని అనలేదు ఎప్పుడు కూడా. మరి ఆయన అతిశయించలేదు. నేనేమై ఉన్నాను ఆయన కృపనే, ఆయన కృపనే అని అని అంటూ ఉన్నాడండి. అలాగే దావీదు కూడా ఎప్పుడు చూడు దావీదు నోట్ల నుండి కృప కృప కృపనే వస్తుంటది. కృపాతిశయము, ఆ కృప దయ ఇదే ఉంటుందండి దావీదు నోట్లో కూడా. మన నోట్లో కూడా ఏముండాలి ఉదయకాల సమయంలో? ఆయన కృప, యేసయ్య నీ కృప అయ్యా, నీ దయ అయ్యా అని మన నోటి నిండా ఆయన కృపనే మనము స్తుతించాలి, ఆయన కృపనే మనం పలుకుతూ ఉండాలి. ప్రేమ దేవుని బిడ్డ వింటున్నారా? లోకము ఆయన కృపచేత నింపబడి ఉందండి. అందుకనే సకల ప్రాణి బ్రతుకుతుంది, సకల మనుషులు ఊపిరున్నటువంటి ప్రతి ప్రాణి బ్రతుకుతుందంటే కేవలం యేసయ్య ఉచితమైన కృప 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 మాత్రమే. హల్లెలూయా. అటు కృప దేవుడు మనకందరికి అనుగ్రహించి కృపచేత మనల్ని అందరు నడిపించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తానండి. స్తోత్రము తండ్రి, మహోన్నతుడా, పరిశుద్ధుడా, కృపా సత్య సంపూర్ణుడా, నీ పరిశుద్ధ నామం బట్టి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. లోకమంతా నీ కృపచేత నింపబడిందని నీ వాక్యం సెలవిస్తుంది తండ్రి, నీకు స్తోత్రములు. అవును నాయన ప్రభువా, నువ్వు కృప చూపుతున్నావు కాబట్టే నాయన మేము ఈ రీతిగా మరి సజీవ లెక్కలో ఉండగలుగుతున్నాం తండ్రి. పౌలు అన్నట్టుగా ప్రభు నేనేమై ఉన్నాను అది కేవలం నీ కృప వలనే అయి ఉన్నాను అంటున్నాడు తండ్రి. మేము కలిగిన ఈ రక్షణ, మాకున్నటువంటి ఈ ఈవులన్నీ కూడా కేవలం నీ కృపచేతనే మాకు కలిగాయి. మేము దేని బట్టి అతిశయించకుండా నీ కృపను బట్టి మాత్రమే, నిన్ను బట్టి మాత్రమే తండ్రి మేము అతిశయించినట్లుగా సహాయం చేయమని, అట్టి కృప వింటున్న బిడ్డలందరూ కూడా దయచేయమని యేసు పరిశుద్ధ నామను బట్టి ప్రార్థించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. అందరికి వందనాలండి. Praise the Lord. ఈ దినమంతా దేవుని ఉచితమైన మహాకృప మనందరికీ తోడే ఉండును గాక. ఆమేన్.